నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఎన్నికల ముందు వరకు అందరూ నా వాళ్లే, మనం మనం బరంపురం అన్నారు ఎమ్మెల్యే. రిజల్ట్ రాగానే ఆయనలోని అపరిచితుడు నిద్రలేచి ఎవరు మీరంతా అన్నట్టు మాట్లాడుతున్నారట. ఐదేళ్లు నానా తంటాలు పడి పార్టీ కోసం కలిసి పనిచేసి గెలిపిస్తే ఈయనేంటి ఇప్పుడు బోడి మల్లయ్యలా మాట్లాడుతున్నారని షాక్ అవడం టీడీపీ కేడర్ వంతవుతుందట. ఎవరా ఎమ్మెల్యే? సొంత పార్టీ కార్యకర్తలతో ఎందుకలా ఉంటున్నారు?
అసెంబ్లీ ఎన్నికల్లో మదనపల్లి నుంచి టీడీపీ తరపున గెలిచారు ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మాజీ ఎమ్మెల్యేలు సహా ఆరుగురు కూటమి నేతలు సీటు కోసం ప్రయత్నించినా చివరికి మైనారిటీ కోటాలో షాజహాన్కు ఛాన్స్ దక్కింది. టికెట్ వచ్చాక లోకల్ గ్రూపులన్నింటినీ కలుపుకొని పోయి గెలిచిన షాజహాన్ వ్యవహార శైలి ఆ తర్వాత పూర్తిగా మారిపోయిందని అంటున్నారట లోకల్ టీడీపీ కార్యకర్తలు. గత ఐదేళ్లుగా ఎన్నో ఇబ్బందులు పడ్డామన్న భావన మదనపల్లి టీడీపీ జనసేన క్యాడర్లో ఉందట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దొమ్మాలపాటి రమేష్ సహా ఇతర నేతలు అనేక ఆందోళనల్లో పాల్గొన్నారు. వందల మంది కార్యకర్తలు పోలీస్ కేసులు ఎదుర్కొంటున్నారు. నెలలో రెండుసార్లు కోర్టు వాయిదాలకు తిరుగుతున్నవారు సైతం ఉన్నారు. ఇంత చేసి కష్టపడి గెలిపిస్తే ఇప్పుడు ఎమ్మెల్యే షాజహాన్ తమకు చుక్కలు చూపిస్తున్నారంటూ తీవ్ర ఆవేదనగా ఉన్నారట తమ్ముళ్లు. ఎమ్మెల్యే అయ్యాక షాజహాన్ పాత టీడీపీ నాయకుల్ని పట్టించుకోకుండా కేవలం కాంగ్రెస్లో ఉన్నప్పుడు తనతో పాటు తిరిగిన వాళ్లకే పెద్దపీట వేస్తున్నారన్నది ఆయన మీదున్న అభియోగం. తమకు ఏ పని చేయడం లేదని, అస్సలు పట్టించుకోవడం లేదంటూ తెగ ఫీలైపోతున్నారట. టీడీపీ నేతలది ఒక బాధైతే టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేసి విఫలమైన జనసేన నేత రామ్దాస్ చౌదరిది మరో బాధగా ఉందట. సీటు రాకపోయినా పార్టీ ఆదేశాలతో కష్టపడి పనిచేస్తే తీరా గెలిచాక కనీస పలకరింపు కూడా లేదన్నది ఆయన ఆవేదనగా తెలిసింది. ఎమ్మెల్యే తీరు నచ్చక ఇప్పటి వరకు ఏ కార్యక్రమానికి వెళ్లలేదట జనసేన నాయకులు. ఇదే దారిలో బీజేపీ నేతలు సైతం షాజహాన్కు దూరంగానే ఉంటున్నట్టు చెప్పుకుంటున్నారు. ఇలా మూడు పార్టీల నేతలు ఎమ్మెల్యేపై బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నా ఆయన మాత్రం తనకేం సంబంధం లేదన్నట్లుగానే వ్యవహరిస్తున్నారన్నది లోకల్ టాక్. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఎమ్మెల్యే అనుచరులు ఇసుక అక్రమ రవాణాను మొదలుపెట్టినట్లు ఆరోపణలున్నాయి. నిమ్మనపల్లి మండలం అగ్రహారం నుంచి టిప్పర్లలో ఇసుకను బెంగళూరు తరలించి సొమ్ము చేసుకుంటున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరికొందరు అనుచరులు ప్రభుత్వ కార్యాలయాలను విభజించుకుని తలోటి పంచుకుని అక్రమాలకు పాల్పడుతున్నారని కూటమి పార్టీలోనే చర్చ జరుగుతున్నట్టు సమాచారం. ఇటీవల లాటరీలో మద్యం షాపులు దక్కించుకున్న వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చిన ఎమ్మెల్యే అనుచరులు యాభై శాతం వాటా తీసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. మంచో చెడో అసలు కార్యక్రమం ఏదైనా సరే పాత టీడీపీ లీడర్స్ ని పక్కన పెట్టి ఎమ్మెల్యే షాజహాన్ పాత కాంగ్రెస్ నాయకుల్నే ప్రోత్సహిస్తున్నారంటూ మండిపడుతుంది క్యాడర్. పనులు పదవులు అన్నీ వారికే అయితే ఇక ఐదేళ్ల నుంచి మేం కుల్లబొడిపించుకుంది ఎందుకని ఘాటుగానే ప్రశ్నిస్తున్నారట కూటమి కార్యకర్తలు. ఈ వ్యవహారాలపై మూడు పార్టీల అధిష్టానాలకు ఫిర్యాదులు వెళ్లినట్టు సమాచారం. మరికొందరైతే అసలు ఇంతకీ ఆయన కూటమి ఎమ్మెల్యేనా లేక కాంగ్రెస్ ఎమ్మెల్యేనా అన్న అనుమానం వస్తుందని అంటున్నారట.
ఎమ్మెల్యే తీరుపై తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమైన కొంతమంది నాయకులు అసెంబ్లీ అవ్వగానే అమరావతి వెళ్లాలనుకుంటున్నట్టు తెలిసిందే. మదనపల్లి ఎమ్మెల్యే మ్యాటర్ని కూటమి నేతలు ఎలా సెట్ చేస్తారో చూడాలి.